ఈ యొక్క ఆరుపల్ల విభాగంలో డ్రాలో మూడో జతగా టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్ thota srinivasarao గారు కొప్పరావు కంబైన్, కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి. కూర్చోండి, కూర్చుంటే ఇబ్బంది లేదు. పిలిచారా? నేను కనుక్కొని చెప్తాను.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్ thota srinivasarao గారు కొప్పరావూరు, కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 36 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి 6 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానానికి 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్ thota srinivasarao గారు కొప్పరావూరు, కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు, అమరావతి మండల, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నది. ఆ తదుపరి నాలుగో జత వారు బయలుదేరి రావాలి. అన్న లైవ్ మహేశ్వర రెడ్డి గారు ఎన్నికేసుకోవాలి కొద్దిగాను.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేస్తున్నది. మొదటి స్థానానికి 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ thota srinivasarao గారు కొప్పరావూరు, అడిగమ్మాయి కోపూరి శ్రీనివాసరావు గారు మునగోడు, అమరావతి మండలం పల్నాడు జిల్లా వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నది.
దగ్గు వస్తుంది, దగ్గు.
పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేస్తున్నది. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానానికి 2 నిమిషాల ముందంజలో ఉన్నది. టిఎస్ఆర్ ఇన్ఫ్రా thota srinivasarao గారు కొప్పురావూరు, కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు, అమరావతి మండల పల్నాడు జిల్లా వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగవ జత వారు బయలుదేరావాలి. ఎదుర్లపూడి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు బయలుదేరావాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేస్తున్నది. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 3 నిమిషాల 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఒక్క చేతితో కర్రతో పొడవరాదు, చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. టీం సభ్యులు క్రమశిక్షణ పాటించాలి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా thota srinivasarao గారు కుప్పరావూరు, కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు, అమరావతి మండలం పల్నాడు జిల్లాల జత పోటీలో ఉన్నవి.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. టిఎస్ఆర్ ఇన్ఫ్రా thota srinivasarao గారు కొప్పురావూరు, కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు, అమరావతి మండల పల్నాడు జిల్లా జత మూడవ జతగా పోటీలో ఉన్నాయి. పోరాటం చేయాలి. 13వ జత వరకు కూడా హెవీ కాంపిటీషన్, జతకు జతకు కాంపిటీషన్. ఒక చేతితో క్రమశిక్షణ పాటించాలి. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7వ రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7వ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నవి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా thota srinivasarao గారు కొప్పురావూరు వారి గిట్ట కుడివైపు, ఎడమవైపు కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు, అమరావతి మండల పల్నాడు జిల్లా వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నవి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి మంచి కాంపిటీషన్ యొక్క ఆరుపల విభాగంలో 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 8వ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 8వ రౌండ్లో 20 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నవి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా developer thota srinivasarao గారు కొప్పురావారి గిట్ట కుడివైపు, ఎడమవైపు కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు, అమరావతి మండలం పల్నాడు జిల్లా వారు కంబైన్ జతగా మూడవ జతగా పోటీలో ఉన్నవి.
మంచి రావాలి నాకు అర్థం తెలియదు. నేను చెప్పాలి కదా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9వ రౌండ్లో 31 సెకండ్లు ముందంజలో ఉన్నది. 31 సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నది. టిఎస్ఆర్ ఇన్ఫ్రా thota srinivasarao గారు కొప్పురావూరు, కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత కంబైన్ జతగా పోటీలో ఉన్నవి. క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి పడవరాదు. సమయం 5 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాలలో పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి 10వ రౌండ్లో 40 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి 40 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నది. టిఎస్ఆర్ ఇన్ఫ్రా thota srinivasarao గారు కొత్తరావురు, కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా జత పోటీలో ఉన్నది. పోరాటం చేయాలి. సమయం 4 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్లో నిమిషం 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. 11వ రౌండ్లో నిమిషం 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. టిఎస్ఆర్ ఇన్ఫ్రా thota srinivasarao గారు కొప్పురావూరు, అది కమాండ్ కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వద్ద కంబైన్ జతగా పోటీలో ఉన్నది.
సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 12వ రౌండ్ నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 7 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 7 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. వెనక మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. జతకు జతకు కాంపిటీషన్.
చెక్ చేశారంటే టోకెను అవలే.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లో 7 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నది. కానీ వెనక మంచి కాంపిటీషన్ ఉన్నాయి. 13వ జత వరకు కూడా కాంపిటీషన్. thota srinivasarao గారు కొప్పురావూరు అమ్మాయి. సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. సమయం 30 సెకండ్లు ఉన్నది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. క్రమశిక్షణ పాటించాలి. సమయం పూర్తయినది.
ఈ రోజు జరుగుతున్నటువంటి ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని మలినేని పెరుమాళ్ళ గారు, మలినేని లక్ష్మయ్య ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాల అటానమస్ పుల్లడిగుంట వారు, రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని ఎలవర్తి వెంకటేశ్వరరావు గారి కుమారుడు నాగరాజు గారు, టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ thota srinivasarao గారు కొప్పురావూరు, అనికమ్మాయి కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు, అమరావతి మండలం పల్నాడు జిల్లా వారు. వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల కాలావధి పూర్తయ్యేసరికి ఈ యొక్క జత లాగిన దూరము 4269 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.